శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో ఒక వ్యక్తి వీడియోగ్రఫీ చేశారు అనేటువంటిది 2 రోజులుగా ఒక మీడియా ఛానల్లో దాన్ని చూడడం జరిగింది. సాధారణంగా ఏ ఆలయంలో అయినా సరే పవిత్ర ఆలయాల్లో అంతరాలయంలో ఉన్నటువంటి మూల విరాట్టుని ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి అర్చకులు, ప్రధాన అర్చకులు తప్ప, నిత్యం పూజా నైవేద్యాలు కైంకర్యాలు చేసేవాళ్ళు తప్ప ఆలయంలోకే పోకూడదు, మూల విరాట్టును తాకూడదు. అంత పవిత్రంగా ఉన్నటువంటి ఆలయంలో మరి ఎలా జరిగిందో తెలియదు. ఒక వ్యక్తి అమ్మవారి యొక్క మూల విరాట్ విగ్రహాన్ని తన వీడియోగ్రఫీతో తీసుకొని బయట అది సోషల్ మీడియాలో వివిధ ఛానల్స్లో ఇచ్చారనేటువంటిది స్పష్టంగా తెలిసింది. తెలిసిన వెంటనే దాని మీద ఆలయంలో విచారణ చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్లన్నీ కూడా తీసుకున్నాం. వాటన్నిటినీ కూడా విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్కి, సంబంధిత పోలీస్ అధికారులకి నివేదించాం. వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఎవరు తీశారనేది కూడా ఆ వ్యక్తి ఈ ఐడెంటిఫై అయ్యింది. మీడియాలో చెప్పిన విధంగా మహిళ కాదు తీసింది, ఒక పురుషుడే దాన్ని ఆ వీడియోగ్రఫీని చేయడం జరిగింది. అది ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. పూర్తిగా ఈ విషయం పట్ల దేవాదాయ శాఖ కానీ కనకదుర్గమ్మ ఆలయ అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఇటువంటివి ఇంకొక దఫా పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో వాటిని యాక్షన్ తీసుకోవడానికి నివేదిక రాగానే వాళ్ళెవరు, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, విచారణ రిపోర్ట్ రాగానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఈ సందర్భంలోనే మరొక విషయం, దేవాదాయ శాఖ నుంచి అధికారులతో మాట్లాడడమే కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి కూడా ఈ సమాచారం ఇచ్చాం. వారి దగ్గర నుంచి కూడా మాకు ఆదేశాలు ఇచ్చాయి. ఇక్కడే కాదు, ఏ ఆలయంలో కూడా అంతరాలయంలోకి వెళ్ళి మూల విరాట్ని పిక్చరైజ్ చేసినా, లేకుంటే అమ్మవారిని అక్కడున్న స్వాముల్ని, స్వామివారిని తాకే ప్రయత్నం చేసినా అది తప్పు. కాబట్టి దానికి తగ్గ చర్యలు ఉంటాయని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. నేను అందుకనే మీ ద్వారా 27,000 ఆలయాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అన్నిటినీ సమర్థవంతంగా అన్నిటికీ భద్రతని కల్పిస్తూనే అన్ని చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా నేను ఎవరినైనా కూడా కోరుకునేది, అంతరాలయంలోకి వెళ్ళి మూల విరాట్టుని ఫోటోలు తీయడం కానీ, దాన్ని వీడియోగ్రఫీ చేయడం కానీ, లేదా తాకే ప్రయత్నం కానీ దయచేసి ఎవరూ చేయొద్దు. చేస్తే తగిన శిక్షకి వాడు అర్హులవుతారు. మేము తప్పనిసరిగా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది వాళ్ళకు కూడా మంచిది కాదు. ఆ మూల విరాట్ విగ్రహాన్ని తాకి అపవిత్రం చేయడం కూడా వాళ్ళకి సమంజసం కాదు, మంచిది కాదు. నేను భక్తులందరినీ లేదా ప్రజలందరినీ కోరుకునేది, మనకు ఉన్నటువంటి హైందవ ధర్మం, వైదిక ధర్మం ప్రకారం కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. ఆ నిర్ణయాల ప్రకారం భగవంతుని యొక్క, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇలాంటి పనులకి ఎవరు కూడా మీరు ముందుకు రావద్దు. వచ్చినట్లయితే శిక్ష కూడా దానికి కఠినంగానే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.